Praise the Lord. చిన్న ప్రార్థన చేసుకుందాం ఈ సాయంత్ర సమయంలో. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఈ సాయంత్ర సమయంలో మరొకసారి నీ పాదాలు యొద్దకు చేరి వస్తున్నాం తండ్రి. మా అందరితో నీ వాక్యము ద్వారా సూటిగా స్పష్టంగా మాట్లాడి, ఈ వాక్యము వింటున్న, ఈ వాక్య స్వరాన్ని వింటున్న ప్రతి ఒక్కరిని బలపరచమని యేసుక్రీస్తు పేరిట ఈ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్. రోమీయులు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని చూస్తే, ప్రభునందు ప్రియమైన వార్లారా, సిలువలో ఆయన ప్రేమ వెల్లడిపరచుచూ ఉన్నాడు. అయితే దేవుడు, ఎనిమిదో వచనము ఐదు ఎనిమిది, అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచూ ఉన్నాడు. ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగా క్రీస్తు మన కొరకు సిలువలో చనిపోయెను. కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులముగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదము. ఈ రోజున ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరు కూడా ఆయన కార్చిన సిలువ రక్తం ద్వారా రక్షించబడి ఉగ్రత నుండి తప్పించబడాలని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఈరోజు ఎంతమంది మీ పాపములను దావీదు ఒప్పుకున్నట్లుగా నేను పాపిని అని గ్రహించి మీ పాపములను ఒప్పుకుంటూ ఉన్నారు? ఒకటో యోహాను పత్రికలో కూడా ఉంటుంది కదా, ఆ యేసు రక్తము ప్రతి పాపముల నుండి మనలను పవిత్రులుగా చేయును. కనుక ఆయన ప్రేమను సిలువలో వ్యక్తం చేస్తూ ఉన్నారు. మనం ఇంకా పాపులముగా ఉంటుండగానే మన కొరకు ఆయన చనిపోయి ఆయన శాశ్వతమైన ప్రేమను చాటుతూ ఉన్నారు. మరి ఎందుకు ఆలస్యం? ఈ రోజు నుండి మనందరం ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఆయన ఉగ్రత నుండి మనం తప్పించబడాలి అంటే మనము చేసిన ప్రతి పాపాన్ని ఆయన రక్తములో శుద్ధీకరించాలి. అంటే దేవుని యొక్క సన్నిధిలో మన పాపములు మనం ఒప్పుకున్న ఎడల ఆయన నీతిమంతుడు, నమ్మదగిన దేవుడు, మనలను పవిత్రులుగా అనగా సిలువలో కార్చిన రక్తము ద్వారా మన పాపములన్నిటినీ ఆయన కడిగి వేస్తారు. మరి ఎందుకు ఆలస్యం? మనము పాపులు మనం ఒప్పుకుంటూ మనం ముందుకు సాగుదాం. దేవుడు అట్టి కృప మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. త్రియేక దేవుడు సదాకాలం మనందరికీ ఆయన కృప తోడైండును గాక. ఆమేన్. God bless you.